ఎవడు నిన్ను లేపాడు? ఎవడు నిన్ను లాక్కెళ్ళాడు తెలుసా? పద పద, పొద్దున్నే పనికి వెళ్ళాలి పద. వాళ్ళు ఏదో చెప్తుంటారులే, పరలోకం అంటారా, నీ చెవిని పడకూడదు. నీ తండ్రి దేవుడు అంటారు, అది నీ చెవికి పడకూడదు. అవన్నీ ఇంటే నువ్వు చెడిపోతావు. పద, లాక్కెళ్ళి మంచం మీద పడుకోబెట్టి తర్వాత వెంటనే పడుకుంటుందని పడుకో, మళ్ళీ సెల్ ఫోన్ తీస్తే. ఎవరు నిన్ను దేవుని వాక్యానికి దూరంగా తీసుకెళ్తున్నారు? వాడే శత్రువు. ఎవరు నిన్ను పరలోకానికి దూరం చేస్తున్నారు? వాడే. వాడు ప్రతి క్షణం నీతో యుద్ధం చేస్తున్నాడు. ఎన్నో ఆశలు చూపించి దేవుడికి దూరం చేశాడు. ఒక మోషే జీవితాన్ని చూడండి, యేసుక్రీస్తును చూడండి, యోబును చూడండి. దేవుడికి దూరం చేయాలని వాడు ఎన్ని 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 ప్రారంభంలోనే చంపేయాలనుకున్నాడండి. మోషేను కానీ యేసుక్రీస్తుని కానీ కుదరలేదు. మధ్యలో ఎన్నో లోకాశలు చూపించాడు, కుదరలేదు. మోషే అయితే పడిపోయాడు కొన్నాళ్ళు, భార్య, పిల్లలు, సంసారం, 80 ఏళ్ళు అయిన తర్వాత మళ్ళీ మేల్కొన్నాడు, దేవుడు పనికి వచ్చేసాడు. యేసుక్రీస్తు అసలు వాటికి లొంగనే లేదు. చివరికి ప్రాణాలు తీయటానికి సిద్ధపడిపోయాడు. ప్రాణాలు తీయడానికి. మన మీద యుద్ధం కూడా అలాగే ఉంటుందండి. ఏవో ఆశలు చూపిస్తాడు, వాటికి లొంగలేదా ప్రాణాలే తీస్తాడు. దానికి లొంగలేదా నువ్వు నేర్చుకుంటున్న సత్యము నుంచే నిన్ను తప్పిస్తాడు. ఏదో విధంగా నిన్ను పరలోక మార్గం నుంచి తప్పించి లోకంలో కలపాలి.